హాయ్ అండి. ఈరోజు వడ చికెన్ పులుసు పెడదాం అనుకున్నాను. అది మా అమ్మ చేసే స్టైల్లో చేద్దాం అనుకుంటున్నాను. ఈ కోల్డ్ అయిపోయిన వల్ల నాకు దాని మీద పోయింది మనసు, అలా తినాలనిపించేసింది. అది మా అమ్మ చేసిన స్టైల్లో తినాలనిపించింది. నేనైతే చికెన్ 100 రూపాయలకి తెచ్చేసాను. 100 రూపాయలకి ఇంతే వచ్చింది. ఒక మధ్యాహ్నానికి సరిపోతుంది మా భోజనానికి. ఇప్పుడైతే ఇది ఏ మసాలా లేకుండా చేస్తుంది మా అమ్మ. అల్లం తెల్లగడ్డ పేస్ట్, ధనియాలు మిరియాల పొడి తప్ప వేరే ఇంకా ఏమీ వేయదు. టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, చెక్క లవంగం కూడా వేయదండి మా అమ్మ. అలాగే చేస్తాను నేను. ఇలా చేస్తే చికెన్ ఏం బాగుంటుంది, మసాలా పడితేనే కదా ముక్కకు బాగుంటుంది అని అంటారా? అలా కాదు, ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. అక్క హోటల్లో తిన్నలాగే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా తమిళనాడు తినుంటే కామెంట్ చేయండి. నేనైతే మా ఊరికి వెళ్ళే దారిలో అక్కడే హోటలు చాలాసార్లు తినున్నాను. అక్కడ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది టేస్టు. మరి ఎలా చేస్తారో ఏమో తెలీదు, నాకైతే అలాగే తిన్నట్టు ఫీలింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు ధనియాలు మిరియాలు వేయించుకోవాలి. లైట్గా గోల్డ్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోతే బాగుండదు. ఇలా ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఆయిల్ హీట్ చేసుకోవాలి. కొంచెంగా కూరకి ఎంత కావాలో అంత ఆయిల్ పోసుకోండి. నేనైతే ఇంతే పోసాను. ఆయిల్ హీట్ ఎక్కినాక ఎర్రగడ్డ ఒకే ఒక ఎర్రగడ్డ కట్ చేసి వేసుకోవాలి. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అదే గ్రేవీకి ఇంకేమీ వేయలేదు. ఇట్లా చేస్తే బాగా అరగదు, జీర్ణం కావటం లేదనే వాళ్ళు కూడా హ్యాపీగా చికెన్ తినచ్చు. మా ఊర్లో అంతా ఇలాగే చేస్తారు చికెన్ కూర, వేరే ఇంకేమి వేయరు. కొబ్బరి అంటే అస్సలకి వేయరు. నేను మా అత్త వాళ్ళ ఊరికి వచ్చినాక కొబ్బరి వేసేది స్టార్ట్ చేశాను. ఇంకా నాకు ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఊరు స్టైల్ తినాలనిపిస్తే ఇలాగే చేసుకుంటాను. ఇలా ఫ్రై అయినాక ఒక పక్కన రసానికి ఉడకబెడుతున్నాను. రసం అయితే నా ఓన్గా చేస్తాను. మా ఇంట్లో రసాన్ని చాలామంది ఇష్టంగా తింటారు. మీ అక్క రసం పెడితే చాలా బాగుంటుంది అని అంటారు చాలామంది. రసం పెట్టిన వీడియో ఒకసారి చేస్తాను నేను, దానికి ఏమేమి కావాలో. ఇప్పుడైతే మినపప్పు నానబెట్టాను పొద్దునే. 4 అవర్స్ నానబెట్టుకుంటే మినపప్పు ఎంత నానితే అంత ఊదు వస్తుంది. పొద్దునే నానబెట్టేసాను. టమాటా కూడా ఉడికిపోయింది. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డ ఏ కూరలైనా ఎంత ఏగితే అంత టేస్ట్గా ఉంటుంది, లేకపోతే కూర పచ్చివాసన వస్తుంది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేస్తాను. నేనైతే స్పూన్లు అని చెప్తున్నా కానీ చేత్తోనే వేస్తాను అల్లం పేస్ట్ అంతా.
ఇప్పుడు 2 స్పూన్లు వేసుకొని అల్లం కూడా పచ్చివాసన పోవాలి, లేదంటే కూరలో అదే ఫ్లేవర్ తెలుస్తున్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా బాగా పచ్చివాసన పోవాలి. కొంతమంది ముక్కలు వేసినాక అల్లం పేస్ట్ పైన వేస్తారు, అలా వేయకూడదు. దీంట్లోనే ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఆయిల్ అంతా పైకి తేలాలి. అలా తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు కడిగింది వేసుకోవాలి. నాకైతే 100 రూపాయలకి ఇంతే వచ్చింది. కేజీ ఎంతని కూడా అడగలేదు నేనైతే. 100 రూపాయలకి చికెన్ ఇస్తారా ఇయ్యరా అనే డౌట్తోనే పోయాను. ఎప్పుడు ఆయనే తెచ్చిస్తారు, ఈసారి నేనే తెచ్చుకున్నాను. ఇల్లు చేంజ్ అయినాక పక్కనే ఉంది, అందుకనే వెళ్ళాను. సిటీలో ఉన్నప్పుడు అన్ని దగ్గరికి వెళ్ళాలి, అన్నీ తెలుసుకోవాలి కదా, అందుకని నేనే వెళ్ళాను. ఇప్పుడు రుచికి తగినట్టు ఉప్పు పసుపు వేసుకొని బాగా ముక్కకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడే కారం వేయకుండా పసుపు కారము ఉప్పులోనే బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. అదంతా కొంచెంసేపు మూత పెట్టి ఆయిల్లోనే ఫ్రై అయ్యేటట్టుగా ఉంచుకోవాలి. అలా చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడే కారం వేస్తే అంతగా బాగుండదు. అన్నాన్ని కూడా పెట్టేసాను, చింతపండు రసాన్ని కూడా ఉడకబెట్టేసాను. ఇప్పుడు వడకేమంటే ఉప్పు కొంచెంగా వేసుకొని రుబ్బుకోవాలి. ఇప్పుడు ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి. అలా ఆయిల్ కనిపించాలి. ఇప్పుడు కారం తగినంత వేసుకోవాలి. నేను కారపొడిలో అయితే ధనియాలు కారం పొడి రెండు మిక్స్ చేసి పెట్టుకుంటాను. ప్రతి వంటకి అలాగే వేస్తాను. మేమైతే ఉట్టి కారం తినము. అలా అమ్మ వాళ్ళ ఊర్లో తినేది, కానీ ఇప్పుడు కారం చాలా తగ్గించేసాము. పిల్లలు ఈయన అంతగా కారం తినరు, తింటారు మీడియంగా తింటారు. ఉట్టి కారం తింటే కడుపులో మంట అని అంటారు. వాళ్ళ ఊర్లో అన్నీ మిక్సింగ్ చేసిన పొడి వేస్తారు అన్ని వంటల్లో. నేను అలాగే అత్త కొట్టించిన మిరప్పొడితోనే ప్రతి వంట అలాగే చేస్తాను. ఇప్పుడు మిరప్పొడి వేసినా కూడా ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. అన్ని నూనె కనిపించేంత వరకు ఫ్రై చేయాలి ఆయిల్లోనే. నీళ్ళు పోసినాక మిరప్పొడి వేయకూడదు. మిరప్పొడి వేగినాక నీళ్ళు పోయాలి. ఇప్పుడు పులుసుకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకోండి. నాకైతే ముక్కలు మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసాను. నా వాయిస్ ఇంకా క్లియర్గా లేదు, అందుకే ఇలా చేసుకొని అన్నా తింటే తగ్గుతుందేమో అనుకుంటున్నాను. ఇప్పుడు ముక్కు మునిగేంత వరకు పోసుకున్నాం కదా. ఇప్పుడు రోట్లో ధనియాలు మిరియాలు వేయించుకుంది వేసుకొని పొడి దంచుకోవాలి. నేనైతే మిక్సీకి వేయను, ఇలాగే రోట్లోనే పొడి దంచుకుంటాను. ఎప్పటికప్పటికి ఏ పొడి కావాలో అలాగే దంచుకుంటాను. ఒక రసం పొడి తప్ప మిక్సీ పెట్టి ఆడ పెట్టుకుంటాను. తీయంగుల కూరకు కానీ దేనికైనా అప్పటికప్పటికేను. ఇప్పుడు కూర ఉడికిపోయింది కదా. ఇప్పుడు ధనియాలు మిరియాల పొడి వేసి బాగా ఉడికించుకోవాలి. ఆ పొడి వేసినా కూడా బాగా ఉడకబెట్టుకోవాలి.
అలా సిమ్లోనే ఉడికినంతసేపుగా ఉడికితే బాగుంటుంది. సిమ్లోనే ఎంత ఉడికితే అంత కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికిచ్చేసాము. ఇప్పుడు వడకైతే రెడీ చేసేసాను. ఆయిల్ పెట్టేసి డీప్ ఫ్రై పెట్టేసాను. ఆయిల్ హీట్ ఎక్కినాక వడేమంటే కొంచెం మిక్సీకి వేస్తే గట్టిగా వస్తుంది అంటారు కదా, అలాగా వేసేసినాక కొంచెం వాటర్ పోసి కొంచెం కొంచెంగా లూజ్గా కలుపుకోండి. అలా కలిపినప్పుడు లూజ్గా ఉండడం వల్ల వడ కరకరలాడుతుంది, రోట్లో రుబ్బినట్టుగానే ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. నేనైతే చిన్న బాండ్లు పెట్టాను. డీప్ ఫ్రైకి అంతా ఈ చిన్న బాండ్లే పెడతాను. ఎందుకంటే ఆయిల్ కొంచెంగా పోసినట్టు అనిపిస్తుంది, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయనట్టు అనిపిస్తుంది. నాకైతే ఆయిల్ డబ్బా తెస్తే ఎక్కువ టైమింగ్ కొలత అనమాట. నెలకి ఎన్ని లీటర్లు వాడుతున్నామా అనేటట్టుగా నేను దాని మీద డేట్ రాసుకుంటాను. అందుకని ఆయిల్ కొంచెం కొంచెంగానే వాడతాను. డీప్ ఫ్రై కూడా ఓ అని పెద్ద బాండలు మాత్రం పెట్టను, చిన్న చిన్న బాండల్లోనే చేసేదానికి చేస్తాను. అందుకే ఈ బాండలు కూడా డీమార్ట్లోనే కొనుక్కున్నాను. నాకు ఇలా చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలంటే చాలా ఇష్టము. ఇప్పుడు వడ బాగా ఎర్రగా కాలింది. ఒక్కొక్కసారి తిప్పుకొని అతుక్కుని అంత గెంటితో అలా అన్నామంటే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు వడ గోల్డెన్ కలర్ వేగినాక తీసుకోవాలి పక్కకి. ఇప్పుడు అంతా వంట అంతా రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుంటాము. వడ అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. మా పాపకి వడ కూర అంటే చాలా ఇష్టము. నాలాగే నాకు కూడా అలాగే ఇష్టము. మా చిన్న పాపకైతే వడ పాయసం అని ఉంటుంది. నాకైతే ఇలా కారంగా స్పైసీగా తినాలంటే ఇష్టము. వాళ్ళైతే కొంచెం స్వీట్గా తింటారు. మా పెద్ద పాప నేనైతే ఇలా హాట్గా కారంగా బాగా తింటాము. వాళ్ళిద్దరు మాత్రము కొంచెం స్వీట్గా తింటారు. ఇప్పుడైతే పులుసు ఎత్తి ప్లేట్లో పోస్తే ఇష్టంగా ఉండదు మా పాపకి, అందుకని కప్లో పోస్తాను. కొంచెం కొంచెంగా అద్దుకుంటుంది. రైస్ కూడా ఇట్లా పెట్టేసాను. ఇట్లా మా పాపకి సర్వ్ చేసి ఇచ్చేస్తే చాలా ఇష్టము. హోటల్ స్టైల్లో లాగా ఇష్టంగా తింటుంది. మనకు కూడా ఇసుగు పెట్టకుండా వాళ్ళు ఇష్టంగా తింటారు. అన్ని ఐటమ్ ఉన్నాయి, ఇష్టంగా ఉందని తింటారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ చేతి వంట రెడీ.